HOPE TV NEWS Porumamilla. B Koduru మండలం రాజపాలెం దళితవాడలో సంవిధాన్ దివస్ నిర్వహించిన బీజేపీ కడప జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని దళితులతో కలిసి బీజేపీ నాయకులు సహపంక్తి భోజనాలు చేశారు. మేము అందరికీ సమంగా సముచిత స్థానం ఇస్తామని, అన్ని కులాలను అన్ని వర్గాలను సమభావంతో చూస్తాము అని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు Jangiti Venkata Subbareddy, general secretary Utti Srinivasulu, BJP నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, దళితులు పాల్గొన్నారు.
357 ఆర్టికల్స్ను వాళ్ళు భారత రాజ్యాంగంలో మార్చి భారత రాజ్యాంగాన్ని 88 సార్లు తూట్లు పొడిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, కమ్యూనిస్టులు వీళ్ళను తరిమి తరిమి కొట్టాలని నేడు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడుగా అయినటువంటి నేను మీకందరికీ కోరుకుంటున్నాను.
బోలో భారత్ మాతా కే.
కార్యక్రమం పూర్తిగా నిర్వహణ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి గారికి, మహిళా మోర్చా రాష్ట్ర కోశాధికారిని జయలక్ష్మి మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గ్రామం తరఫున స్వాగతము, వందనాలు. భారతీయ జనతా పార్టీకి ఇతర పార్టీల మాదిరి వర్గ విభేదాలు, వర్ణ వివక్ష ఎక్కడా ఉండదు. గతంలో మనం చూసాము, కరోనా సమయంలో, కరోనా టైంలో ఫ్రంట్ వారియర్స్గా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థకైతేనేమి, మున్సిపాలిటీ వాళ్లకు, హెల్త్ డిపార్ట్మెంట్కు మోడీ గారు స్వయంగా వాళ్ళని పైన కూర్చోబెట్టి కింద కూర్చొని ఆయన కాళ్ళు కడిగిన సందర్భాలు ఉన్నాయి. కాళ్ళు కడిగి ఒక్కొక్కరికి ఒక్కొక్క పొడిగుడ్డ తీసుకొని కాళ్ళు కూడా శుభ్రం చేసినారు. అంతటి ఘన చరిత్ర ఒక భారతీయ జనతా పార్టీలోనే మనకు దక్కుతుంది. ఎక్కడ వేరే ఏ పార్టీలలో కూడా ఇటువంటి సందర్భాలు మనకు దొరకవు. అందులో భాగంగానే దళిత సోదరులందరూ కూడా మాకు సోదర సోదరీమణులతో సమానం అనే ఉద్దేశంతో, ఈ విషయం చాటి చెప్పాలనే ఉద్దేశంతో దళిత వాడలలో పోయి దళిత సోదరులతో కలిసి సహపంక్తి భోజనం ఏర్పాటు చేయమనేసి రాష్ట్ర పెద్దలు మాకు ఆదేశించారు. అందులో భాగంగా మన రామ్ సుబ్బారెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి సహపంక్తి భోజనం ఏర్పాటు చేసినారు. ఈరోజు అత్యంత సాధారణంగా ఈ దళిత వాడలో అందరి మిత్రుల మధ్య కూర్చొని, నేలపైన కూర్చొని సహపంక్తి భోజనం మేము ఏర్పాటు చేయడానికి రాష్ట్ర స్థాయి నాయకులందరూ వచ్చారు. మన వెంకట సుబ్బారెడ్డి గారు ఈయన కడప జిల్లాకు నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికయ్యారు. ఈయన సహజంగా న్యాయవాది.
కడప, విజయవాడ, హైదరాబాదు తదితర కోర్టులలో అయినా ఎక్కువగా ప్రజా
ఆ ఎమర్జెన్సీ టైంలో ప్రెస్కు రైట్స్ అన్ని పీకేశారు. ఆర్టికల్ 21 కూడా తీసేశారు. అలాంటి స్థితిలో కూడా మనకి ఎప్పుడూ మామూలుగా the political parties ఏమైనా చేసినప్పుడు జ్యుడిషియరీ మనల్ని ఎప్పుడు కాపాడుతుంటుంది. ఆ టైంలో కూడా ఎందుకు అలా జ్యుడిషియరీ కాపాడలేకపోయింది అంటే, జస్టిస్ రే అనే జస్టిస్ ఉన్నారు. ఆయనను కూడా మామూలుగా సుప్రీంకోర్టులో ఎలా ఉంటుందంటే సీనియారిటీ ప్రకారం వస్తూ ఉంటారు జస్టిస్. ఆయన ముగ్గురు వ్యక్తులు ఉన్నా కూడా ఆయనను ఇల్లీగల్గా ఆయన అపాయింట్ చేసి వాళ్ళకు అనుకూలంగా వచ్చేదానికి చూసుకున్నారు. మనం రీసెంట్గా కూడా చూసాం, కాన్స్టిట్యూషన్ ఏదో చేంజ్ చేస్తారు, కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తారని ఒక నానుడి తెచ్చారు జనాల్లో. వాళ్ళు చేసిన కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ వ్యక్తిగత కారణం కోసం. ఇందిరాగాంధీ ఎలక్షన్ పిటిషన్ ఉంది. ఆ ఎలక్షన్ పిటిషన్లో జస్టిస్ ఖన్నా గారు ఆమెకు వ్యతిరేకంగా తీర్పు చెప్తున్నారనేసి ఆయన్ను పీకేసేసి ఎమర్జెన్సీ అనేది తెచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు రాజ్యాంగాన్ని మార్చుకున్నారు. అప్పుడు హెబియస్ కార్పస్ అనే ఒక పిటిషన్ వేస్తే కూడా, అంటే మన ఆర్టికల్ 21 అంటే మన స్వేచ్ఛ, మనిషి ఒక పర్సనల్ లిబర్టీ కానీ పర్సనల్ మనం స్వేచ్ఛగా గౌరవంగా బతుకుతున్నామంటే ఆర్టికల్ 21 అండ్ 19 మనకు ఈ రోజు వరకు కూడా మన స్వేచ్ఛ. అలాంటిది బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక శిశువు ఒక గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా డిగ్నిఫైడ్గా ఉండాలి. మనం చనిపోయినప్పుడు కూడా కోవిడ్ టైంలో కూడా చనిపోయినాక కూడా బాడీస్ని కూడా గౌరవప్రదంగా ఉండాలి అనేది బీజేపీ సిద్ధాంతం. మీలాగా ఎప్పుడు మీకు అనుకూలంగా ఉంటే ఎమర్జెన్సీలు డిక్లేర్ చేసి
పాత్ర పోషించినటువంటి కీర్తిశేషులు తిప్పులూరు సుబ్బారెడ్డి గారు మాజీ సర్పంచ్. ఆయన ఆనాడు ఈ దేవాలయం నిర్మాణంలో విశిష్టమైనటువంటి పాత్ర. ఎందుకంటే ముందుటి నుంచే మా నర నరాల్లో కూడా ఆ భావజాలం ఉంది వంశపారంపర్యంగా. అటువంటి విధానంతో కుటుంబం నేపథ్యం మాది. ఆ సందర్భంలో కూడా చాలామంది కుహనాశక్తులు ఏదో అనుకుంటే ఆ రోజు నాన్నగారు వచ్చి ఈ ఊర్లో దేవాలయ నిర్మాణం చేపట్టడం ఇది మాకెంతో ఆయన పేరు ఎప్పటికి కూడా చిరస్థాయిగా నిలబడే విధంగా ఆయన చేపట్టడం అనేది మా కుటుంబ సభ్యులకే కాదు దళితులందరికీ కూడా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే శక్తి సామర్థ్యం లేక ఒక చిన్న గూడు కట్టుకొని ఆ గూట్లో ఒక ఆంజనేయ రామస్వామిని పటం పెట్టుకున్న వేళ ఈరోజు ఇంత పవిత్రమైనటువంటి ఆలయం కట్టడంతో జిల్లాలో కూడా ఈ సంవిధాన కార్యక్రమం ఇక్కడ చేపట్టడం అనేది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం అనుకోవచ్చు. ఇది మంచి పవిత్రమైన కార్యక్రమాన్ని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు కాంగ్రెస్ ఎన్ని దఫాలు 120 దఫాల్లో 75 సార్లు రాజ్యాంగాన్ని మార్చడంలో వారి యొక్క పార్టీ అభ్యున్నతి కోసం వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రవర్తించిందే కానీ ఈరోజు ఏదో మసిపూసి మారేడుకాయ చేసే సందంగా ఈరోజు పార్లమెంటులో మేము అంబేద్కర్కి మేము ఉన్నాము, అంబేద్కర్ చేపట్టినటువంటి రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో తూట్లు పొడుస్తూ ఉందని చెప్పేసి ప్రచారం చేయడం అనేది ఇది శుద్ధ అబద్ధం. ఈ విషయం ప్రతి దళిత వాడలకు, దళిత సోదరులకు తెలియజేసే భాగంగా వాళ్ళల్లో అంటరానితనం నిర్మూలన చేసుకునే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ కార్యక్రమం జరపడం, అది మా ద్వారా నడపడం అనేది.